మనం తెలుగు ముచ్చట్లలో ఒక తీయని కథ నేర్చుకుందాము. అది కూడా హనుమత్ జయంతి సందర్భంగా. అందరికీ ఒక ప్రశ్న వచ్చింది. అదేమిటంటే, హనుమంతునికి మనం భోజనం పెట్టగలమా? ఈ ప్రశ్నకి సమాధానంగా ఒక కథను ఇప్పుడు విందాము. హనుమ రోజు సరిగ్గా తిండైనా తింటున్నాడో లేదో, ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తున్నాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చొని తినిపిస్తాను అంది సీతమ్మ తల్లి. పిలువు పిలువు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్టుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ, కడుపు నిండా తినునాయన, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని హనుమ కూడా అన్నాడు. తల వంచుకొని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా, వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పడి అంతఃపురవాసుల కోసం వండిన వంటంతా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ ఆవురావురుమంటూ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టింది. రోజూ ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి వంచిన తల ఎత్తకుండా జవాబిచ్చాడు హనుమ. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు, భజించేవాడు పరమశివుడు ఒక్కడే కదా. సీతమ్మ తల్లి తేరిపారా చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించే వాడికి ఇంక తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకొని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకొని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు హనుమ తృప్తిగా. హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి. జై శ్రీరామ్.